వాక్యోపదేశములు మొదటి దినాన్ని తిరగవచ్చు. దయచేసి మంచిది సమయాన్ని దైవ
దేవునికి మహిమ,
దేవునికి మహిమ ప్రభావం కలుగును గాక.
మహిమ కలుగును గాక. దేవునికి ఘనత కలుగును గాక. నేను ఎన్నిసార్లు 34వ అధ్యాయం రెండవ దినవృత్తాంతము 34వ అధ్యాయం.
అర్హషుకు పుట్టిన తిక్వా కుమారుడును వస్త్రశాలకు పై విచారణకర్తయునగు షల్లూము యొక్క భార్య అయిన హుల్దా అను ప్రౌన చదివి వినిపింపబడిన గ్రంథమునందు వ్రాయబడి ఉన్న శాపములన్నింటి రప్పించే మాటలు విని ఉన్నావో, ఇశ్రాయేలుల దేవుడైన ఆ యెహోవా సెలవిచ్చినదేమనగా, నీ మనస్సు మెత్తనిదై ఈ స్థలం మీదను ఈ స్థలం మీదకిని దాని కాపురస్తుల మీదకిని నేను రప్పించు అపాయము నీవు కనులారా చూడవు. యెహోవా మందిరమందు దొరికిన నిబంధన గ్రంథపు మాటలన్నీ వారికి వినిపింపబడెను. పిమ్మట రాజు తన స్థలమందు నిలవబడి, నేను యెహోవా ఒప్పుకొన చేసిన గనుక యెరూషలేము కాపురస్తులు తమ పితరుల దేవుడైన దేవుని నిబంధన.
పరిశుద్ధుడు అయిన మా కన్న తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాం. ఈ వైదన గ్రామంలో నిదాసుని మరుగు చేసుకొని శ్రేష్టమైన సంగతులు నాకును మాకును కావలసిన విషయాలు బోధ చేయమని అడుగుతూ ప్రార్థిస్తున్నాం. వినబుద్ధిని ప్రసాదించండి, ఆటంకములు తొలగించండి. కేవలం యేసు పరిశుద్ధమైన నామంలో అడుగుచున్నాను. The word మినిస్ట్రీస్లో ఉన్న సేవకులు రాజారావు గారు, యోగేశ్వరరావు గారు, అనిలు, మరి ఈ రీతిగా శాలేం గారు, ఈ రీతిగా అనేక మంది సేవకులు కలిసి మరి the word మినిస్ట్రీస్లో భాగంగా అటు అనంతపురం నుంచి దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి చేరి కూడి వచ్చిన మీ అందరు కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అంత కొత్తగా దేవుడు మార్చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ 4 దినాల్లో ఈ ప్రాంగణం అంతా నిండిపోబోతుంది. మమ్మల్ని తీసుకొని వచ్చాడు. ఆ ప్రయాణాల్లో దేవుడు కాపుదల ఉంచి పగటి వేళ ఈరోజు పగలు లోకి సమర్పించుకోవడానికి దేవుడు సహాయం చేశాడు. ఆ కార్యక్రమంలోకి నేను, రాంబాబాయి గారు ఇద్దరం పాల్గొని ఆ కార్యక్రమము దేవుడు చాలా ఘనంలో 2 రకాలుగా మేము ఆశిస్తున్నాం. నెంబర్ 1, నూతనమైన వారు ప్రభువుని నమ్ముకొని బాప్తిసం పొందుకోవాలి. నెంబర్ 2, దేవుని కోసం ఇంకేం కావాలి మనకి? సజీవ యాగముగా ఆయనకు సమర్పించుకోవటం ఎంతైనా మంచిది. ఒక చిన్న పల్లవి పాడుతాం. నీ మందిరావరణములో ఒక్క దినము గడుపుట భక్తి కృపను నేను తాళంచగా కానుకనైతిని నీ సన్నిధిలో జీవ మార్గమందున నూతన జీవము ఆత్మాభిషేకమే నూతనైతిని నీ సన్నిధిలో శాశ్వత కృపను నేను తాళంచగా. జాగ్రత్తగా వినండి. మీరు పడ్డ ప్రతి ప్రయాస, లేకపోతే ప్రతి పని చిన్నదైనా పెద్దదైనా ఇంకా ఆసక్తిగా మనం చేయాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఇంకా ఆసక్తి, ఇది చేశాము చల్లం లేకుండా ఉన్నారు. కొంచెం గట్టిగా చెప్పండి అమ్మా, గట్టిగా చెప్పండి, హల్లెలూయా. రైట్, చదివిన వాక్యాన్ని బట్టి చూద్దాం. భక్తి దగ్గర శ్రేష్టమైన విషయాలు తెలుసుకోగలిగాడు. ఈ సహోదరి బైబిల్లో మీరు ప్రవర్తిస్తుంది. ఎందుకంటే బైబిల్లో ప్రవక్తి అని పిలువబడిందంటే అర్థం ఏంటంటే దేవుడు మాట్లాడు. పరిశుద్ధమైన నడవడిక, పరిశుద్ధమైన జీవితం, పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి ఉన్నప్పుడు మాత్రమే దేవుడు ఆ యొక్క స్త్రీతో మాట్లాడగలుగుతాడు. న్యాయాధిపతుల గ్రంథములో దయచేసి గమనించండి. న్యాయాధిపతుల గ్రంథం ఇశ్రాయేలీలకు ఈమె ప్రవక్తి మరియు న్యాయాధిపతిగా ఉన్నది. ఒక స్త్రీ ఈ బాధ్యతను నిర్వర్తిస్తుంది. ఏలు కుమార్తెనైన
అన్నా అను ఒక ప్రవక్తి ఉండెను.
అన్నా అనే ప్రవక్తి ఉండెను. చూడండి, ప్రవక్తి అని పిలువబడటం చాలా గొప్ప సంగతి. బైబిల్లో ప్రవక్తి అని పిలువబడింది, హన్నా ప్రవక్త అని పిలువబడింది. ఇందులో మిర్యాము ప్రవక్త అని పిలువబడినప్పటికీ కూడా దేవుణ్ణి ఆరాధించింది, దేవుణ్ణి స్తుతించింది, దేవుణ్ణి ఘనపరిచింది. కానీ ప్రేమ కలిగిన స్త్రీయే. కానీ అదే స్త్రీ సేవకుడు గురించి తప్పుగా మాట్లాడింది. కానీ అని పిలువబడింది. స్వయంగా బాలుడైన యేసుక్రీస్తు వారు జన్మించినప్పుడు దేవాలయంలో తీసుకొచ్చినప్పుడు ఆ పరమ తండ్రిని చూసే పురుషులనైతేనేమో ప్రవక్త, స్త్రీలనైతేనేమో ప్రవక్తి.
గమనించండి, దేవుడు 8, 9 వచనాలు గమనిద్దాం. అపోస్తుల కార్యములు 21:8-9. మరునాడు మేము బయలుదేరి ఒక్కడు సువార్తికుడిగా మారాడు. పరిచర్య చేసే చక్కని ధర్మం కలిగిన పిలుపు తనతో పాటు కన్నికలు అని పిలువబడ్డారు. జ్ఞాపకం చేసుకోండి, కన్నికలు అంటే అర్థం ఏంటంటే పెళ్ళిడికి వచ్చిన వాక్యం ఇచ్చిన బిడ్డలారా, ఈ యవనస్తులు నలుగురు ఒక తల్లికి పుట్టిన తర్వాత ఈనాటి కాలంలో నలుగురు ఈ వాక్యం మన మధ్యలోకి వచ్చింది కాబట్టి స్త్రీలు జ్ఞాపకం చేసుకోండి. మన ప్రవర్తన బట్టి, స్త్రీ ప్రవర్తన బట్టి మన పిల్లలు ఎదుటి వారిని చూడరు కానీ మనల్ని చూస్తూ ఉంటారు. నేను కొంచెం బయటికి వస్తున్నాను, ఇంకా వాక్య భాగంలోకి వెళ్ళలేదు. గమనించండి. లేదంటే అర్థం ఏంటంటే బయట ఏ మాత్రము కూడా ఆమెకి ఎటువంటి సంబంధం లేదు. బయట ఆలోచనలు, బయట విషయాలు, బయట తలంపులు కలిగిన స్త్రీ కాదు ఆమె. రేయింబగళ్ళు అక్కడే ఉండి సేవ చేసిన ఆ తల్లి ఏమని పిలువబడిందంటే ప్రవక్తి అని పిలువ. పుట్టిన తర్వాత నువ్వు ఏ రకంగా నడుస్తున్నావో ఆ విధానాన్ని బట్టి, మనమును ఏ రకంగా నడుస్తున్నామో దాన్ని బట్టి మనకు ఆ బిరుదు ఇవ్వగలుగుతారు. దేవునితో ఉన్న సహవాసము చాలా విలువైనదని మనం గమనించాలి. కాబట్టి హుల్దా, దెబోరా, మిర్యాము కొంచెం సొంత అన్నయ్య తమ్ముణ్ణి కొంచెం ఇబ్బంది పెట్టిందేమో కానీ మరి నమ్మకంగా ఎదగలిగి ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏం మాట్లాడట్లేదు, కొంచెం గట్టిగా చెప్తారా హల్లెలూయా? ఇంకొంచెం సౌండ్ పెంచుదాం. అక్కడ కాదు పెంచాల్సింది, మీ నోటికి. నేను ఇంత పెద్ద మైకులో చెబుతుంటే మీకు రావట్లేదు స్వరం. గట్టిగా చెప్పు అంటే చెప్పమంటే చెబుతారా? అట్ట తయారవుతున్నారా? దేవుని వాక్యం మీ హృదయానికి తాకినప్పుడు మీరు చెప్పొచ్చు. ఆ మంచి పేరు తెచ్చుకోగలిగి ఉన్నారంటే దేవునితో ఉన్న గొప్ప సంబంధం. రెండవది, వారి జీవితాన్ని పరిశుద్ధంగా జీవించటం. లోకముతో ఏమాత్రము కోటి మీద మనసు తొలగించుకొని స్త్రీ పురుషుడు మారతాడు. స్త్రీని బట్టి అని చెప్పింది. మీరు ఎలాగైనా దండించాలి, ఎలాగైనా ఆ పాపకు బుద్ధి చెప్పాలని ఆ పాపను పిలిచాను. పిలిచి ఆ పాపతో మాట్లాడుతూ ఉన్నాను. ఆ పాపతో మాట్లాడుతున్నప్పుడు మా అమ్మ ప్రవర్తన వస్తూ ఉంది. గమనించండి, ఇప్పుడు వీళ్ళిద్దరికి ఎవరికి బుద్ధి చెప్పాలి? నేను చెప్పాలా?
దీన్ని ఒక్క మాటలో వాక్యాన్ని బట్టి కానీ, వారి హృదయాలకు తాకుతున్న వాక్యాన్ని బట్టి కానీ, తల్లిదండ్రుల మీద వాళ్ళు ఎలా జీవించినప్పటికీ కూడా వీరు మాత్రం ఆధ్యాత్మికంగా వారి కన్యత్వాన్ని కాపాడుకుంటూ నమ్మకంగా నడుస్తున్న యవనస్తులు, మందిరానికి వచ్చిన వారు. ఆయనతో నేను మాట్లాడినప్పుడు, మీ ఇంట్లో యవనస్తురాలు ఉంది, మరి వాడికి బుద్ధి ఉండి మాట్లాడుతున్నాడో బుద్ధి లేకుండా మాట్లాడుతున్నాడో, మందిరానికి వస్తే ఆ అమ్మాయి చెడిపోద్దేమో అన్నాడు. మందిరానికి వస్తే ఎలా చెడిపోద్ది బాబు అన్నాను. నువ్వెందుకు గమనించావురా అంటే వాడికి ఏదేదో చెప్పుకుంటూ పోయాడు. సరే, మందిరానికి వస్తే పాప చెడిపోద్ది, సరే ఇంట్లో ఉంటే బాగుండుద్దా అన్నాను. దానికి నో ఆన్సర్. 6 నెలల తర్వాత వచ్చిన వార్త ఏంటంటే, ఇంట్లో ఉండి చెడిపోయిద్దా, ఇంట్లో ఉండి చెడిపోయిద్దా అంటే, దేవుని సన్నిధికి వస్తే దేవుని వాక్యము రెండంచులుగని ఖడ్గం కాబట్టి ఈ వాక్యము నీ జీవితాన్ని కడిగిద్ది. Praise Lord. యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి చేసి కార్యం చేస్తాడు, వాళ్ళ బ్రతుకులు మారుస్తాడు. కాబట్టి మీ పిల్లలు ఇంటి దగ్గర ఉండకుండా దేవుని సన్నిధికి వచ్చేటట్లు మీరు చూసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను సబ్జెక్టులోకి వస్తున్నాను, గమనించండి. మనం చదువుకున్న లేఖన భాగంలోకి వెళ్ళబోతున్నాం. దినవృత్తాంతంలో ఈ హుల్దా అనే ప్రవక్త దగ్గరికి యెషయా అధికారులను హిల్కియాను పంపించాడు. హిల్కియా యాజకుడు కొంతమంది అధికారులను పంపించాడు. ఎందుకు పంపించాడంటే, ఒక సంగతిని తెలుసుకొని రావాలి, ఆమె మాత్రమే చెప్పగలిగిద్ది, ఆమె ప్రవక్తి, ఆమె దేవునితో మాట్లాడగలిగిద్ది, ఆమె ప్రార్థనా పరురాలు. సో మీరెళ్ళి ఆమె దగ్గరికి వెళ్ళి ఈ సంగతి విషయం తెలియచేయండి అని చెప్పినప్పుడు, ఈ సంగతి అనేది నేను కొంచెంసేపు ఆలోచన చేశాను. మీకు కొంచెం వివరంగా అందించబడాలంటే రెండవ రాజుల గ్రంథములోకి వెళ్తే, రెండవ రాజుల గ్రంథము 22వ అధ్యాయం, రెండవ రాజుల గ్రంథము 22వ అధ్యాయం. దయచేసి పరిశుద్ధ గ్రంథాలు తీసి చూడాలని మనవి చేస్తూ, షల్లూమునకు భార్య అయిన రెండో భాగమందు కాపురస్తురాలై ఉండెను.
యెరూషలేములో రెండవ భాగమందు కాపురస్తురాలై ఉండెను. ఈమె యొద్దకు వచ్చి వారు వచ్చి మాట్లాడుగా ఈమె వారితో ఇట్లనెను, రప్పింతును, ఈ జనులు నన్ను విడిచి ఇతర దేవతలకు ధూపం వేయచ్చు, తమ సకల కార్యముల చేత
రప్పింతును, ఈ జనులు నన్ను విడిచి ఇతర దేవతలకును ధూపం వేయచ్చు, తమ సకల కార్యాల చేత చెప్పేసింది.
నాకు కోపం.
దేవునికి స్తోత్రం కలుగును గాక. కొన్నిసార్లు సేవకులమైన మేము కొంచెం పెద్దవారితో మాట్లాడేటప్పుడు వారికి భయపడి, లేకపోతే ఏమనుకుంటారో ఏమనుకుంటారో అనే భావంతో చెప్పకుండా పడలేదు.
ఎందుకు? ఆమె యొక్క ప్రవక్తి దేవునితో నడుస్తుంది, పరిశుద్ధంగా బ్రతుకుతుంది. తనకు భార్యగా షలోము దగ్గర నమ్మకంగా నడుచుకుంటూ భార్య ధర్మంలో స్త్రీ సమాజమా, దేవుని కలిగిన జీవితంలో నువ్వు నడుస్తున్నావా అనేది మనం ప్రశ్నేసుకోవాలి ఈ రాత్రి. వేరొకరిని ఆశించకుండా, వేరొకరి వైపు మనం ఆ కనుదృష్టి పెట్టుకోకుండా దేవుని యొక్క అడుగు జాడలలో నడిచే అనుభవం కలిగిన స్త్రీలుగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పరా? కోపం వచ్చిందా స్త్రీ? తప్పంటారా నేను చెప్పేది? పొరపాటు అంటారా? దేవుడు నీకు ఇచ్చిన భర్తను నువ్వు ప్రేమించకపోతే ఇంకెవరు ప్రేమిస్తారు? దేవుడు నీకు ఇచ్చిన భర్తను నువ్వు లోబడపోతే ఇంకెవరు లోబడతారు? దేవుడు నీకు ఇచ్చిన భర్త విషయంలో నువ్వు శ్రద్ధ వహించపోతే ప్రేమ ప్రియమైన వాళ్ళారా, స్త్రీ కాపురం నిలబెట్టాలన్నా స్త్రీయే, చెడగొట్టాలన్నా మాట్లాడరు. మొత్తానికి నోట్లో గమ్మేసుకొని వచ్చినారేమో, మా పెవికిక్కలా చూసారా, అది వేసుకొని వచ్చారు. ఇంకేం మాట్లాడకూడదు, ఆయన ఏదోలే వినండి. స్త్రీగా నువ్వు నీ భర్తను ప్రేమించి భర్తకు లోబడి నీ భర్త చెప్పుచున్నప్పుడు నువ్వు జాగ్రత్తగా నడుచుకుంటే నీ కుటుంబంలో ఏ సమస్య రాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అతడు తాగుబోతుడే కావచ్చు, తిరుగుబోతుడే కావచ్చు, జులాయిగా ఉండేవాడే కావచ్చు, కాపురాన్ని వాడు పట్టించుకోకుండా ఉంటున్నాడేమో, నో ప్రాబ్లం. నీ పరిశుద్ధమైన ప్రవర్తన బట్టి వాక్యము లేకుండా మారిపోతాడంట. వాక్యం లేకుండా ఎప్పుడు మారతాడు? పరిశుద్ధమైన ప్రవర్తన బట్టి. మనోళ్ళు ఎట్టంటే వాడు తాగొత్తి వీళ్ళకి సంతోషం, ఎందుకంటే తాగి ఏడబడితే ఆడబడతా ఉంటాడు. వాడి జేబులో ఉన్న డబ్బులు తీసి దాచిపెట్టుకోవచ్చు. 100, 200, 500, 1000 రూపాయలు తీసుకోవటం, చీరలో పెట్టుకోవటం, మళ్ళీ పైగా తిట్టటం, సచ్చినోడా ఏడబడేసుకున్నావు, ఏడబాగొట్టావు, ఏడబాగొట్టావని అతన్ని తిడతాం. మళ్ళీ ఇట్లాంటి కేసు ఒకటి నా దగ్గర. నిద్రపోయినప్పుడు కూడా డబ్బులు తీసి దాచిపెట్టే అనుభవం ఉంది స్త్రీలకు. మాట్లాడరు, ఉంది. ఏ చీరలో పెడితే అర్థం కాదు పాపం.
ఇటు ఇదిలిస్తుంది పడ్డాయి, పాడే చూశాడు. ఇక చూసుకో వామిస్తా ఉన్నాడు. నేను హాస్పిటల్కి పోతుంటే నా దగ్గర డబ్బులు లేవన్నావే, ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చినాయి? మా అమ్మ ఇచ్చిందండి అంటున్నాడు. ఎప్పుడు వచ్చింది మీ అమ్మ? నాకు తెలియకుండా ఎప్పుడు వచ్చింది? అప్పుడెప్పుడు? అప్పుడు కాదు, నేను మొన్నే హాస్పిటల్కి పోతానన్నాను కదా, బాగలేదు తెలుసుగా నీకు, డబ్బులు లేవని సంగతి తెలుసుగా, మరి ఎట్టొచ్చినాయి? తిని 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 తన్నులు తిని మూలన కూర్చొని నన్ను పిలిచి అదంతా క్లియర్ చేసుకోవడానికి, ఏంది ఈ దెబ్బలు తగ్గడానికి, ఈ సమస్యలన్నీ తీరటానికి. ఏదొచ్చినా పాస్టర్ గారిని పట్టుకుంటారు. ఏ పాస్టర్ గారు అయితే బాధ్యతగా ఉంటాడో ఆయన్నే పట్టుకుంటారు పాపం. ఏ పాస్టర్ గారు అయితే సంఘం మీద బాధ్యత కలిగి, కుటుంబాల మీద బాధ్యత కలిగి, ఆత్మల భారం కలిగి నమ్మకంగా నడుస్తూ ఉంటాడో ఆ పాస్టర్ గారికే పట్టుకుంటారు పాపం. ఆ పాస్టర్ గారినే పిలుస్తూ ఉంటారు. ఎన్నని తీర్చాలా, ఎన్నని తీర్చాలా. దెబోరాకి మంచి జ్ఞానం ఇచ్చాడు, అందుకే ఆమె న్యాయాధిపతి, ప్రవక్త. దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలా విషయాలు, చాలా విషయాలు దెబోరా హుల్దా చక్కగా చెబుతుంది. యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇంకంతే. ఆయన సెలవిచ్చాడు, నేను చెబుతున్నాను, జాగ్రత్తగా వినండి. మీరు అధిపతులు కావచ్చు, యాజకులు కావచ్చు, ఆయన నాతో మాట్లాడాడు, మాట్లాడింది మీ ముందు ఉంచుతున్నాను, జాగ్రత్తగా వినండి. ఈ స్థలం మీదకి దేవుని ఉగ్రత రావాలని ఎదురు చూస్తా ఉంది. ఆయన కోపాలు ఉన్నాయి, మీ మధ్యలో విగ్రహాలు ఉన్నాయి. మీ మధ్యలో విగ్రహాలతో పాటు ధర్మశాస్త్రాన్ని, దేవుని లేఖనాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. దేవుని లేఖనాన్ని పట్టించుకోవట్లేదు. దేవుని లేఖనమును వినవలసిన వారు వినట్లేదు. అందుకని దేవుని ఉగ్రత రాబోతుంది. ఈ సంగతి వెళ్ళి మీ రాజుకు చెప్పండి, యూదారాజుకు చెప్పండి అన్నప్పుడు అధిపతులు, యాజకులు ఆమె ఏదైతే బోధించిందో వివరంగా ఆ సంగతంతా యెషయా గారికి, రాజు గారికి, యూదా రాజు గారికి చెప్పేశారు. చెప్పగానే, ఆ సంగతి చెప్పగానంట ఆయన కళ్ళల్లో నుంచి ఏడుపు వచ్చేసిందంట. ఒకసారి చప్పట్లు కొడదామా ఆ మాటను బట్టి? గట్టిగా కొడదామా? ఇంకొంచెం. ఆ మాట నాకు చాలా నచ్చింది ఆ మాట. చదువు ఎక్కడండి? 19వ వచనం, రెండవ రాజుల గ్రంథం 22 19వ వచనం, 19వ వచనం. దాని కాపురస్తులు దుషణ నేను చెప్పిన మాటలు నీవు ఆలకించి మెత్తని మనసు కలిగి యెహోవా సన్నిధిని దీనత్వం ధరించి నీ బట్టలు చింపుకొని నా సన్నిధిని కన్నీళ్లు రాచితివి గనక. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. యెషయా రాజంట ఈ సంగతి ఎప్పుడైతే వాళ్ళు వచ్చి చెప్పేశారో బట్టలు చింపేసుకున్నాడంట, కన్నీళ్లు గారుస్తున్నాడంట, దీనత్వం ధరించాడంట. దీనత్వం ధరించి కన్నీళ్లు గార్చి ఏడుస్తా ఉన్నాడు. అంతకుముందు రాజు మనష్షే ఈ లేఖనాలను పట్టించుకోలేదు, పరిశుద్ధ గ్రంథం విషయాలు పట్టించుకోలేదు, దేవుని సన్నిధిని పట్టించుకోలేదు. విగ్రహాలతో నింపి దేవునికి ఉగ్రత తీసుకొని దేవుని ఉగ్రత ఇశ్రాయేలు యూదా మీదకి వచ్చేటట్టు చూస్తున్నాడు. అందుకే దేవుని ఉగ్రత రాబోతుందని హుల్దా ఆ తల్లి అద్భుతంగా చెప్పినప్పుడు ఈ విషయం తెలుసుకున్న యెషయా రాజు కన్నీళ్లు గార్చాడు. ఏడుస్తున్నాడంటే కన్నీరు గారుస్తున్నాడు ఒక రాజు. దేవునికి స్తోత్రం కలుగును గాక. గట్టిగా చెప్పండి అమ్మా. ఆత్మల పట్ల భారం కలిగిన ప్రతి దైవ సేవకుడు కన్నీళ్లు గారుస్తాడు. ఆ విషయం మీకు తెలుసా? అసలు మీ కళ్ళ ముందు ఏడవలసిన పని లేదు. ఏ సేవకుడికైతే గాయపరుస్తూ ఉంటారో గాయం తగిలిన వెంటనే తన గదిలో కన్నీళ్లు రాలుతూ ఉంటాయి. ఎందుకు? నశించిపోవాలనే? కాదు, కాదు, కాదు. ఆ వ్యక్తి మార్పు చెందాలని. అలా కాకపోయినా విచ్చలవిడితనంతో తిరుగుతున్నా చూస్తున్న ఏ సేవకుడు కూడా వదిలిపెట్టడు. విచ్చలవిడితనంతో తిరుగుతున్నారు, వాళ్ళు ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారు, వాళ్ళు ఇష్టానుసారంగా నడుస్తుంటే సేవకుడు చూసిన తర్వాత ఆ వ్యక్తి మార్పు కోసం కన్నీళ్లు గారుస్తాడు. ఆ వ్యక్తిలో మార్పు. ఎందుకు ఈ సభలు? కేవలం దేవుని వాక్యం వినిపించబడాలి ప్రజలకని ఇంత భారీ ఎత్తున ఖర్చు పెట్టి సభలు. అంటే గాని మమ్మల్ని చూడండి, మేము ఎట్లా చేస్తున్నాము, ఇంత ఖర్చు పెడుతున్నాం, మరి మీరు డబ్బు. దేవుని వాక్యము ప్రజలలో నింపబడ అద్భుతమైన పని. ఎప్పుడైతే ఈ మాటలు, ఈ సంగతి ఏడ్చి ఏడ్చి ఆయన చేసిన అద్భుతమైన పని ఏంటో తెలుసా? చూడండి, రెండవ దినవృత్తాంతములు 34వ అధ్యాయం 22వ వచనం. వారు రాజునొద్దకు ఈ వర్తమానము తీసుకొని రాగా యాజకులను, లేవీలను, జనుల్లోని పిన్న పెద్దలను యెహోవా మందిరమునకు రాగా. చప్పట్లు కొడదాం గట్టిగా.
సచ్చు దెబ్బలు కొట్టపోతే ఎందుకులే, ఏమైనా అర్థమైతే కొట్టండి, లేకపోతే మీకు అర్థం కాకపోతే వదిలేసేయండి. అప్పుడంటే సొదొమ గొమొర్రా విషయాల్లో మనం తెలియపోవచ్చు. ఈ మధ్య కాలంలోనే కాలిపోయింది. గమనిస్తున్నారా దేవుని ఉగ్రత ఎలా ఉండి? ఉగ్రత రాబోతుందని హుల్దా ఎప్పుడైతే ఆ తల్లి చెప్పిందో, యెషయా ఏడ్చి వేడ్చిన వెంటనే కన్నీరు గార్చిన తర్వాత ఆయన చేయాలి, పిల్లలందరూ రావాలి, రావాలి. ఎక్కడికి? దైవ సన్నిధిలోనికి. అక్కడ మీరు ఎందుకు రావాలంటే చూడండి, అక్కడ చక్కగా ఉంది. 30 తాను వారిని సమకూర్చెను. ధర్మశాస్త్రం గ్రంథములో ఉన్న లేఖనాలను గ్రహించుకోవడానికి రావాలి. ఇక్కడేదో సర్కస్ చేస్తారని కాదు, ఇక్కడేదో తోలు బొమ్మల ఆటలు పెడతారని కాదు. కొంతమంది పొగ పెడతారు అక్కడ, పొగ మంచు, అది ఏందో నాకు తెలియదు, తెల్లగొత్తా ఉండుద్ది. తలుకు తలుకులు తలుకులు మెరవటం అటొచ్చాయి. అవి ఇప్పుడు స్టేజీల మీద ఇప్పుడు వస్తున్నాయి. ఎక్కడ ఖర్జూర పండుల పండగ అయ్యన్న పంచాలా, మామిడికాయల పండగ అయ్యన్న పంచితే బాగుండదు అనిపించింది. మళ్ళా రేపు పోయి 4 పండ్లు కొనుక్కోవాలి, మళ్ళీ వారం పోయి 6 పండ్లు కొనుక్కోవాలి. నువ్వు తిన్నది కాక పక్కన వాళ్ళు కూడా పరిచయం చేస్తావు, తిను 4 అని. మొత్తానికి కొంటా ఉన్నారు, తీసుకొని. యెషయా చేసిన అద్భుతమైన పని ఏందో తెలుసా? పెద్దోళ్ళని మొత్తం యాజకులను అందరిని పిలిపించి ఏం చేశాడో తెలుసా? పరిశుద్ధ గ్రంథంలో లేఖనాలు ఏం బోధిస్తున్నాయి, లేఖనాలు ఏం తెలియజేస్తున్నాయి, ఆ లేఖనాలు నా కోసం నాతో ఏం మాట్లాడుతున్నాయి. ఈరోజు ఇంతమంది వచ్చారు, నాతో మాట్లాడతాడు సూటిగా. బోధించే నాకు కూడా, వింటున్నా నీకు కూడా. అమ్మో ప్రియులార్ అని పాడుకుంటూ పోతాం, తీసిపోతాం. దేవుని సన్నిధిలో చచ్చిపోయింది చక్కగాని. రేపొద్దున ఫ్లెక్సీ పెడతాం, ఏమైంది? దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకంతకంటే బాగా ఇవన్నీ కాకపోతే ఎవరేమనంటే ఫ్యాన్ కన్నా ఊరేసుకోవాలి. ఆడబోయే కంటే ప్రశాంతంగా ఈడపోవటం మంచిది కాదు. అట్టని చెప్పేసి ఏదైనా వేసుకొని వచ్చే తల్లులారా, దేవుని సన్నిధిలో దేవునితో ఉండు. హల్లెలూయా. పట్టించుకోలేదో, మా పితరుల కాలంలో ధర్మశాస్త్రాన్ని నిర్లక్ష్యం చేశారు, ఇప్పుడు మేనైనా సరే ఆ ధర్మశాస్త్రంలో ఉన్న లేఖనాలు ప్రజలకు వినిపించబ.
ఇనుటి వల్ల ఏం కలిగిద్దో? నిద్ర వచ్చిందా? కొంతమందికి ఏడొస్తేనే నిద్ర వచ్చింది. హల్లెలూయా. లేఖనాలు వినిపించబడటం గొప్ప సంగతి. 31వ వచనం, పిమ్మట రాజు తన స్థలమందు నిలవబడి నేను యెహోవాను అనుసరించుకున్నాడు. ఏమి నిబంధన? పూర్ణ మనసుతో పూర్ణ హృదయముతో యెహోవా ఆజ్ఞలను, దేవుని మాటలను పూర్ణ మనసుతో పూర్ణ హృదయముతో ఆయన పాదాల దగ్గర గడపాలి అని నిర్ణయం చేసుకునుండు. Praise Lord. ఆయన చెప్పండి, మేము కూడా వింటామని అంటారు. ఇంటి యజమానుడు మారాడనుకో, ఇంట్లో వాళ్ళందరూ మారినట్టే. దేవునికి స్తోత్రం చెప్తారా? మీరు చెప్పరు, వాళ్ళు మారరు. నిబంధన ఆయన తీసుకున్నాడు. ఆయన తీసుకోవటమే కాకుండా వాళ్ళను కూడా చెప్తున్నాడు, మీరు కూడా అనుసరించాలని. యిర్మీయా గ్రంథము 36:21. యెహూదిని పంపగా రగులుచుండెను. యెహూది 3-4 పుటాలు చదివిన తర్వాత రాజు చాకుతో దాన్ని కోసి కుంపట్లో వేయి. పేరు, రాజు పేరు యెహోయాకీం. ఏం పేరంట? రోజుకో పాఠం చెప్పమంటారా? చెప్పండి ఒకసారి, ఒక కాలం చెప్పండి. ఎండాకాలం తర్వాత చెప్పాడు. యెహోయేదు అనే అతను వచ్చి ఆ లేఖనాలు చదువుతా ఉన్నాడు. ఆ లేఖనాలను తీసిపోయి కుంపట్లో పడేసేసాడు, కాలిపోయినాయి. సేవకుడుగా నేను తెలియజేసే విషయం ఏంటంటే, యెహోయాకీము విషయంలో ఏం జరిగిందో చెప్పనా? ఏం జరిగింది? దయచేసి చూద్దాం ఏం జరిగిందో. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. జనాలు అంటున్నారంట, అయ్యో నా సహోదరుడా, అయ్యో నా సహోదరి, అతని గురించి అంగలార్చున్నారు. అయ్యో నా ఏలినవాడా. చచ్చిపోయిన కుక్కని, చచ్చిపోయిన జంతువుని, చచ్చిపోయింది ఏదైనా సరే జంతువుని ఏం చేస్తారు? ఈడ్చుకొని పోతారు. ఎందుకు చేస్తున్నాడు? దేవుని లేఖనాలను అశ్రద్ధ చేస్తే అది వేరే సంగతి. కొంతమంది వినపడతావా? నీ చేతిలో ఉన్న బైబిల్ తీసుకెళ్లి తగలబెట్టినా, నీ చేతిలో ఉన్న బైబిల్ లాక్కున్నా, ఈ వాక్యానికి తీసివేయటం వల్ల కాదు. ఒక అతను అంటాడు, నేను చావబోయే లోపులో రావాల, వాళ్ళ వల్ల కూడా కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆకలి అవుతుందా? దప్పిక అవుతుందా? గట్టిగా హల్లెలూయా చెప్పు, ఇంకొంచెం మంచిగా చెప్పు. అందరి దగ్గర బైబిల్ ఉన్నాయా? నువ్వు చదువుతున్న ఈ లేఖనాలు ఎంత శ్రేష్టమైనవో తెలుసా? కాకపోతే నువ్వు అశ్రద్ధ చేస్తున్నావు. బీరువా మీద పెడతావు, టీవీ మీద పెడతావు, అరమరలో పెడతావు, పొంత మీద పెడతావు, తల కింద పెడతావు. నీ ఒక్కొక్క అమ్మ నిద్ర అట్నే పోయిద్దంట తల. ఈ మధ్య ఒకప్పుడు చక్కగా పెట్టుకుంటారండి ఇట్లా అద్భుతంగా ఎంత చక్కగా బైబిళ్ళు. ప్లేట్లు ఎన్ని ఉంటాయి? మాట్లాడరు. ఇంట్లో ప్లేట్లు ఎన్ని ఉంటాయి? ప్లేట్లా తట్లా? మా రాయలసీమలో తట్ట కొననే కొనరు. చీర మాత్రం 3000 తగ్గదు. పరిశుద్ధ సువార్త 22వ అధ్యాయం, లూకా 22:35. చదువయ్యా, కొంచెం గట్టిగా చదువు. తక్కువైందా?
మరియు ఆయన
దగ్గర వాక్యం లేదండి. కాయలు కొనమంటే డజన్ కొంటావు, డజన్ కొంటావు కాయలు. నీకు ఒకటి మించి కూర్చుని తిన్నా అనుకో, ఇక నేను ఇక్కడ పెట్టుకుని వ్యాపారం పెట్టుకోవచ్చు. వ్యాపారం ఆడ కూర్చుంటే లైన్గా వస్తారు. ఇక మంచి నెమ్మది ఇచ్చేది నీ వాక్యమే నా పాదాలకు దీపం. యెషయా ఎప్పుడైతే ఇదిగో యెహోయాకీము మాత్రం భయంకరమైన పాపం చేశాడు, దేవుని గ్రంథాన్ని కాల్చేశాడు చాకుతో. విలువలేని బ్రతుకు కాదు మనం కావాల్సింది. వాక్యం వింటున్న ప్రియమైన తల్లి, యెషయా అనే వ్యక్తి రాజు అయినప్పటికీ కూడా లేఖన.